హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక గగన్కి తేనెపట్టు కనిపించగానే పక్కనే ఉన్న రాయి తీసుకుని అలా తేనెపట్టుని భూమి వద్దు అంటున్నా కానీ కొట్టేస్తాడు. ఇక ఆ తేనెటీగలన్నీ వాళ్ళను కరవడానికి వస్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఏ అవి వచ్చేస్తున్నాయి పద వెళ్ళిపోదాం అని చెప్పేసి గగను వెళ్ళిపోబోతూ ఉంటే ఇక భూమి అయితే ఏ ఆగు, అలా వెళ్ళకు, అలా పరిగెత్తుకుంటూ వెళ్తే అవి మన వెంటే వచ్చి కుట్టేస్తాయి, మనం ఇక్కడే కదలకుండా నిల్చుంటే అవి మనల్ని ఏమీ చేయవు అని చెప్పి అనగానే అదేంటి అవి మనుషుల్ని చూస్తే కుట్టేస్తాయి కదా అని చెప్పేసి గగను అంటాడు. అదేం కాదు, నేను చెప్పినట్టు ఇక్కడే కదలకుండా నిల్చో, అవి మనల్ని ఏమీ చేయవు అని చెప్పేసి ఇక భూమి గగన్ ఇద్దరు అలా నిల్చుంటారు. ఇక గగన్ ఏమో భయంతో అలా తన చుట్టూ చేరిన ఈగల్ని చూస్తూ వణికిపోతూ ఉంటే ఇక భూమి అయితే అవేం చెయ్యవు కానీ నువ్వు భయపడకుండా నన్నే చూడు అని చెప్పేసి అలా ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక తేనెటీగ అయితే వచ్చి గగన్ ముక్కుపై వాలుతుంది. ఇక గగన్ ఏమో అటు ఇటు కదులుతూ ఉంటే అలా కదలకండి తలతిక్క, దాన్ని బెదిరించినా అటు ఇటు కదిలినా అది తన ఫ్రెండ్స్ని పిలిచి మీ ఒళ్ళంతా పొడిపించేస్తుంది, ఆ తర్వాత డాక్టర్ పొడుస్తాడు మీకు సూదులు అని చెప్పేసి చెప్తుంది. ఇక గగన్ ఏమో సరేలే కుళ్ళు జోకులాపి ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అనగానే మీరు దాన్ని ఏమీ అనకండి, అది మిమ్మల్ని ప్రేమిస్తుంది, కాసేపు ప్రేమించాక అదే వెళ్ళిపోతుంది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఇదేంటి నా సీట్లో నేను కూర్చున్నట్టు ఇది దర్జాగా వచ్చి నా ముక్కు మీద కూర్చుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఆ తేనెటీగ ఇక భూమి ముక్కుపై వాలగానే ఇక గగను అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక భూమి నవ్వుతూ ఉంటే ఏం ఎక్స్పీరియన్సే నీది, నువ్వు తేనెటీగ వాలితే అలా నవ్వుతున్నావు అని చెప్పేసి అనగానే అది నీకు అర్థం కాదులే అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో తేనెటీగలు వెళ్ళిపోయాక ఇక భూమి అయితే తేనెటీగలు వెళ్ళిపోయాయి కదా, వెళ్ళి చెట్టు ఎక్కి తేనె పట్టిది అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే నాకు చెట్లు ఎక్కడం రాదు అని చెప్పేసి అంటే ఇక భూమి అయితే ఏంటి చెట్టు ఎక్కడం రాదా, మరి తెగ ఫోజులు కొడతారు ఊ ఆ అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే హలో అందరికీ అన్నీ రావాలన్నా రూల్ ఏం లేదు అని గగన్ చెప్పగానే సరే మీ ఆకలి నేను తీరుస్తానులేండి, ఆ చెట్టు నేను ఎక్కుతాను అని చెప్పేసి అనగానే ఏంటి నువ్వు ఎక్కుతావా అంటే ఏ ఆడపిల్ల చెట్టు ఎక్కకూడదని రూల్ ఏమైనా ఉందా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే గగన్ అయితే సరే అయితే వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇక భూమి వెళ్ళి చెట్టు ఎక్కబోతూ మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇక గగన్ కళ్ళకి కర్చీఫ్ తీసుకుని అలా కళ్ళకి గంతలు కట్టేస్తుంది. తర్వాత ఏమో భూమి వెళ్ళి అలా చెట్టు ఎక్కి చెట్టు మీద ఉన్న తేనె పట్టును తీస్తుంది. ఇక భూమి తేనె పట్టును తీసుకుని కిందికి దిగి రాగానే గగన్ దగ్గరికి వచ్చి ఆ కళ్ళకున్న గంతలు తీయండి అని చెప్పేసి చెప్తుంది. ఇక గగన్ కళ్ళ గంతలు తీసి చూసేసరికి ఎదురుగా భూమి చేతిలో తేనె పట్టును చూసి ఇదెలా అన్నట్టు ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే నోరు తెరవండి అని చెప్పేసి అనగానే ఇక గగను తన చేతిలో ఉన్న తేనె పట్టును చూసి అలా చూస్తూ ఉంటే ఏంటి ఇప్పుడు మీకు ఆకలి తీరడం అవసరమా లేకుంటే శుభ్రంగా ఉండడం అవసరమా అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే లేదు లేదు అంటాడు. ఇక అలా భూమి తన చేతితోటి తేనెను తన నోట్లో పిండబోతూ ఉంటే అలా పిండటం కుదరకపోయేసరికి ఇలా కాదు రండి అక్కడ కూర్చోండి అని చెప్పేసి అలా భూమి తన చేతితోటి తేనెని గగన్ నోట్లోకి అలా పిండుతూ ఉంటుంది. ఇక గగన్ ఏమో ఆ తేనెను తాగేసిన తర్వాత అలా ఇద్దరు నడిచేస్తూ ఉంటే ఇక కొంచెం దూరంలో మెయిన్ రోడ్డు కనపడి అక్కడ ఆటో వెళ్ళడం చూస్తారు. ఇక అది చూసి గగను ఏ అటు చూడు అని చెప్పేసి అలా ఆటోను చూసి ఇద్దరు సంతోషంతో పరిగెత్తుకుంటూ వస్తుంటారు. అలా వచ్చేలోపే ఆటో వెళ్ళిపోవడంతో ఇక గగన్ అయితే రాస్కెల్ ఆగకుండానే వెళ్ళిపోయాడు, చేసేది ఏముంది పద నడుచుకుంటూ వెళ్దాం అని చెప్పేసి అలా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా కొంచెం దూరం వెళ్ళగానే ఇక భూమికి నీరసం వచ్చేసి నా వల్ల కాదు అని చెప్పేసి అలా నిల్చొని ఉంటే ఏంటి ఇప్పుడు నన్ను ఎత్తుకోమంటావా ఏంటి అని చెప్పేసి గగను నడు అంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే వెనుక వైపు నుండి ఇంకో ఆటో రాగానే ఆటో ఆగు అని చెప్పేసి అలా ఆపేస్తాడు. ఇక గగన్ అయితే సార్ కార్లో పెట్రోల్ అయిపోయింది, ముందు పెట్రోల్ బంక్ ఉందేమో అక్కడ మమ్మల్ని డ్రాప్ చేస్తావా అని చెప్పేసి ఆటో అతన్ని అడుగుతాడు. సరే ఎక్కండి అని చెప్పేసి ఆటో అతను అనగానే ఇక వెనక వైపుకి వచ్చి ఇక ఆటోలో చూడగానే ఇక గగన్ అయితే ఏంటి ఒకటే సీట్ ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో సరే ఎలాగోలా వెళ్దామని చెప్పేసి ఎక్కు అంటాడు. ఇక గగను అలా సీట్లో కూర్చొని తర్వాత భూమిని ఏంటి అలా చూస్తున్నావు రా ఎక్కు అని చెప్పేసి అలా తన చేయి పట్టుకొని భూమిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని అలా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకొని ఉంటాడు. ఇక భూమి అయితే అది చూసి సిగ్గుపడుతూ అలా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక ఒకసారి స్పీడ్ బ్రేకర్ దగ్గర బ్రేక్ వేయడంతో ఇక అప్పుడే ఇద్దరు తలలు ఢీకొని ఒకరి కళ్ళలేకొకరు అలా చూస్తూనే ఉంటారు. తర్వాత ఏమో ఉదయం నిద్ర లేవగానే ఇక చెర్రీ అలా డైనింగ్ టేబుల్ మీద పడుకుని ఉండడం చూసి రాత్రంతా వీడు ఇంటికి వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నాడా అని చెప్పేసి ఇక పూర్ణి వచ్చి అలా డైనింగ్ టేబుల్ మీద వాటర్ మగ్లో ఉన్న నీళ్లు తీసుకొని చెర్రీ మొహం మీద కొడుతుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే వర్షం వర్షం అని చెప్పేసి అలా లేచి ఎదురుగా పూర్ణిని చూసి ఏంటి సోదరి ఇది అని చెప్పేసి అనగానే రాత్రి వెళ్ళమని చెప్పాను కదా అనగానే రాత్రి తినేసరికి లేట్ అయింది, చీకట్లో వెళ్ళాలంటే భయమేసింది అని చెప్పి అనగానే ఇక అప్పుడే పూర్ణి అయితే నువ్వేమైనా భయపడ్డానికి ఆడపిల్లవా, నువ్వు ఇక్కడే ఉంటే మీ ఇంట్లో వాళ్ళు వచ్చి మా మీద గొడవ చేస్తారని చెప్పి అంటే ఎందుకు సోదరి అలా భయపడతావు, టాలెంట్ ఏదో డ్యాన్స్లో చూపించు, మంచి విశ్వకర్మవి అవుతావు అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక పూర్ణి అయితే ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదా అని చెప్పేసి కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద అక్కడికి వచ్చి పూర్ణి ఏంటి గొడవ అని చెప్పేసి అక్కడ తడిచిపోయిన చెర్రీని చూసి నువ్వేంట్రా ఇలా తడిచిపోయావు అని చెప్పేసి అనగానే అంతా సిస్టర్ మహిమ అని చెప్పేసి ఇక చెర్రీ చెప్తాడు. తర్వాత ఏమో ఇక శారద ఏంటి వాళ్ళు ఇంకా ఇంటికి రాలేదా అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి అయితే ఇంకా రానట్టున్నారమ్మా అని చెప్పేసి అంటారు. ఇక శారద ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా ఫోన్ చేస్తూ ఉంటే ఇక చెర్రీ అయితే పెద్దమ్మ స్పీకర్ పెట్టవా అని చెప్పేసి అలా స్పీకర్లో పెడతారు. ఇక గగను ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మ అనగానే ఏంట్రా రాత్రి అనగా వస్తాను ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అంటే అమ్మ కారులో పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కోసం వెళ్తున్నాము అని చెప్పేసి అనగానే సరే భూమి ఎక్కడుంది అని చెప్పేసి అనగానే నా ఒళ్ళో ఉంది అని చెప్పేసి గగన్ చెప్తాడు. అప్పుడే శారద అయితే ఏంట్రా ఏమంటున్నావు అంటే అదే అమ్మ నా పక్కనే ఉంది అని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి ఇక గగను కవర్ చేస్తాడు. తర్వాత ఏమో చెర్రీ అది మీరు ఎప్పుడు వస్తారా అని రాత్రి నుంచి ఎదురు చూస్తున్నామని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే రే నువ్వు కూడా అక్కడే ఉన్నావా అని చెప్పేసి ఇక గగను అనగానే పలకరించి వెళ్దామని అని చెప్పేసి చెర్రీ అంటాడు. అది పెట్రోల్ అయిపోతే రాత్రంతా అడవిలో కాస్త ఇబ్బంది పడ్డాంరా అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ అయితే పాపం భూమి కూడా ఇబ్బంది పడింది కదా అని చెప్పేసి అనగానే ఇక పూర్ణిని చూసి చెర్రీ అయితే సరే సరే తొందరగా వచ్చేయండి అన్నయ్య అని చెప్పేస్తాడు. ఇక తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే పెద్దమ్మ రాత్రంతా అడవిలో ఏం తిన్నారో ఏంటో ఎలా ఉన్నారో, వాళ్ళు రాగానే చికెను మటను ఫిష్ ఫ్రై అన్నీ చేయి పెద్దమ్మ నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్తూ ఉంటే ఇక పూర్ణి అయితే హలో నువ్వెందుకు మేము వెళ్ళి తెచ్చుకుంటాము నువ్వు వెళ్ళు ఇంటికి అని చెప్పేసి అనగానే అదేంటి మగపిల్లాన్ని నేనుండగా ఆడపిల్లను నిన్ను బయటికి పంపిస్తానా, నేను వెళ్ళి తీసుకొస్తానుండు అని చెప్పేసి అలా పూర్ణి మాట వినకుండా చెర్రీ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పూర్ణి అమ్మ వీడు నిన్ను అన్నయ్యను చూసుకొని నా మాట అస్సలు వినడం లేదు అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే పోనీలేవి ఏదో చిన్నవాడు అని చెప్పేసి నేను వెళ్ళి టిఫిన్ చేస్తాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పేసి ఇక పూర్ణిని పంపిస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ రౌడీ వచ్చి రమ్మన్నారంట మేడం అని చెప్పి అనగానే ఒక్క పని చెప్తే సరిగ్గా చేయలేకపోయారు, ఛీ ఏం మనుషులరా మీరు, ఒక ఆడపిల్లను కిడ్నాప్ చేయలేక దాన్ని దాచిపెట్టలేక ఆ గగన్ గాడి చేతిలో తన్నులు తిన్నారు, సిగ్గులేదా అని చెప్పేసి అలా అపూర్వ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ రౌడీ ఏమో అది కాదు మేడం నాకు ఆ అమ్మాయి విషయంలో ఒక చిన్న అనుమానం అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ కోపం వచ్చి ముందు నేను చెప్పేది విను, నువ్వు చెప్పేది కాదు, నేను చెప్పేది వినడం నేర్చుకో నాకు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే దాని దగ్గర నుండి నిజం రాబట్టండ్రా అంటే రాబట్టలేకపోయారు. అసలు అది ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు తన దగ్గర అవి ఉన్నాయి అని తెలుసుకుందాము అనుకుంటే తెలియకుండా పోయింది. ఇప్పుడు ఆ ప్రశ్నలన్నింటికీ జవాబు దాని దగ్గరే ఉంది, ఆ జవాబు మాత్రం తెలియకుండానే అది వెళ్ళిపోయింది అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే ఇక అప్పుడే మేడం శోభాచంద్ర చనిపోయింది కదా ఇంకెందుకు మీరు టెన్షన్ పడుతున్నారు అంటే ఇక అపూర్వ అయితే అది మామూలుగా చనిపోయింటే నాకు ఏ టెన్షన్ ఉండేది కాదు అని అలా నిజం చెప్పబోతూ ఆగిపోయి అది ఎవరో ఎక్కడి నుండి వచ్చిందో తెలియడం లేదు కదా, ఈసారి నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అమ్మ అంటూ రాగానే ఏంటి బేబీ అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నాన్న నిన్ను పిలుస్తున్నారమ్మా అని చెప్పేసి అనగానే సరే వస్తున్నాను అని చెప్పు అని చెప్పేసి అలా నక్షత్రను వెళ్ళమంటుంది. నక్షత్ర వెళ్ళిపోబోతూ ఇక ఇతనెవరు మమ్మీ అని చెప్పేసి అంటే అతని గురించి నీకు తర్వాత చెప్తాను, నువ్వు వెళ్ళి మీ నాన్నకి నేను వస్తున్నాను అని చెప్పు అని చెప్పేసి నక్షత్రని ఇక అపూర్వ అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ ఆ భూమి ఉన్నంత వరకు నాకు ఈ టెన్షన్స్ తప్పవు, అది నా ఇంట్లో కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, ఈసారి దాన్ని పట్టుకున్నాక ఏకంగా చంపేసేయండి, అది ఎందుకు వచ్చిందో అది ఎవరి కోసం వెతుకుతుందో ఆ ప్రశ్నలన్నీ కూడా దాంతోనే సమాధి అయిపోతాయి అని చెప్పేసి ఇక అపూర్వ ఆ రౌడీలకి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.